కోరికలు ఇరవై ఆరు వేల జీతము, ఇరవై ఆరు వేల జీతము మున్సిపల్ ఇంజనీర్
కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. మా సమస్యలు, మా సమస్యలు, మా సమస్యలు. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, సమాన పనికి మా కోరికలు, కార్మికుల ఐక్యత. ఏమని చెప్పండి.
అంతా ఒకటి లేడని చెప్పండి.
మున్సిపల్ కార్మికులు దాదాపుగా ఆ రాష్ట్రంలో నలభై ఎనిమిది వేల మంది ఉన్నారు. మరి ఈ నలభై ఎనిమిది వేల మందిలోన దీంట్లో అవుట్సోర్సింగ్ కానీ, లేకుంటే ఆఫీసులో పనిచేసేవాళ్ళు కానీ, ఇంజనీరింగ్లో పనిచేసేవాళ్ళు కానీ, ఎలక్ట్రికల్లో పనిచేసేటువంటి వాళ్ళు కానీ, కంప్యూటర్ సెక్షన్లో పనిచేసేటువంటి వాళ్ళు, ఈ విధంగా రాష్ట్రంలోనే నలభై ఎనిమిది వేల మంది ఉన్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం గతంలోన దాదాపుగా పదహైదు ఏళ్ళు, ఇరవై ఏళ్ళు పనిచేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏమో మొత్తం కూడా రెగ్యులర్ చేసేటువంటి దాంట్లోన ప్రభుత్వాలు ఎన్నికల సందర్భంగా ఏమో మాట ఇస్తున్నారు, మాట మరి మాటకు సమాధానం లేనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే రెండుసార్లు రాష్ట్ర మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా గతంలో జగన్ ప్రభుత్వం కావచ్చు, అంతకు ముందు కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కావచ్చు, రెండు వేల పంతొమ్మిది కన్నా రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలోన మున్సిపల్ కార్మికులకు అందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం అని చెప్పేసి ఒక పక్క అడుగుతున్నారు. అయితే దీంట్లోనే అన్ని యూనియన్లు కూడా, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని యూనియన్లు కూడా, అది సిఐటి కావచ్చు, ఏఐటీసీ కావచ్చు, ఇట్లాంటి అన్ని సంఘాలతో కూడా, ఇంకా మిగిలినటువంటి మిత్ర సంఘాలతో కూడా కలుపుకొని కూడా అనేకమైన ప్రోగ్రాం చేశాం. అయితే చేసిన పిమ్మట ఒక శానిటేషన్కి వరకే పరిమితం అవుతుంది కానీ ఇంజనీరింగ్ వర్కర్లకు కంటిన్యూషన్ కావడం లేదు, జీతాలు పెంచడం లేదు. అయితే మరి రెండు వేల పంతొమ్మిదిలో అట్లా జరిగితే రెండు వేల పంతొమ్మిది తర్వాత కనీసం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులోనే పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. అయితే అప్పుడేమన్నారు, జగన్ ఈ జగనన్న ప్రభుత్వము ఖచ్చితంగా స్కిల్డ్, అన్స్కిల్డ్, సెమీ స్కిల్డ్ ఉన్న ఇంజనీరింగ్ కార్మికులకి సమాన పనికి సమాన వేతనం ఇస్తాం, ఇరవై ఆరు వేల రూపాయలు ఖచ్చితంగా ఇస్తాం, దానికి డిఏతోనే లింకప్ అవుతుంది. అట్లాగే దాంతోపాటు రె రెగ్యులర్గా మనం ప్రధానమైన డిమాండ్ ఏమి, బజార్లో ధరలు పెరుగుతున్నాయి, ధరలకు అనుగుణంగా జీతాలు పెరగడం లేదు, దాంతోపాటు రెగ్యులర్ లేదు.
రెగ్యులర్ కావాలనేటువంటిది మన ప్రధానమైనటువంటి డిమాండ్. కాబట్టి అట్లాంటిది కూడా ఏదో చేస్తామన్నారు, కానీ అది మా మాట వరుసగా అవుతున్నా తప్ప కంటిన్యూషన్ కావడం లేదు. తర్వాత ఈ మధ్య కాలంలోనేమి అక్కడ ఉన్న శానిటేషన్ వర్కర్లకేమో జీతాలు పెరిగినాయి, కానీ ఇంజనీరింగ్ కార్మికులకు కూడా పెరుగుతామని ఆశ ఉండింది. ఆశ ఉండి వాళ్ళు కూడా సమ్మెలు చేశారు, తర్వాత ప్రోగ్రామ్ చేశారు. అయితే ప్రోగ్రామ్కి సంబంధించినటువంటిది కూడా ఏమి కూడా పరిష్కారం కాలేదు. కాబట్టి ఇప్పుడైనా ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కూడా ఇప్పటికే దాదాపుగా రెండు మూడు సార్లు గవర్నమెంట్ దృష్టికి నారాయణ ఇది మున్సిపల్ కమిషన్ మున్సిపల్ మంత్రి గారితో కూడా కలవడం జరిగింది. అట్లాగే ప్రిన్సిపల్ సెక్రటరీతో కూడా కలవడం జరిగింది. అయితే ఇచ్చినటువంటి దాన్ని కంటిన్యూషన్ చేయండి, కనీసం జీతాలు పెంచండి, కనీసం ఈరోజు ఇరవై ఆరు వేల రూపాయలు కాదు కనీసం ముప్పై వేల వరకు కూడా ఈరోజు ధరలు పెరిగినాయి. ధరలకు అనుగుణంగానే డిఏ కానీ, దాంతోపాటు ఈరోజు రెగ్యులర్ చేయడం కానీ, అట్లాగే మనిషి చనిపోతే మనిషి బదులు మనిషిని పెట్టుకోవడం కానీ, దాంతోపాటు ఈరోజు ప్రమోషన్స్ కూడా దాదాపుగా ఎక్కినవాడు ఎక్కినట్లే ఉండేటువంటి పరిస్థితి ఉంది. చదువుకునేటువంటి వాళ్ళు ఉన్నారు, టెక్నికల్ వాళ్ళు ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళకు కూడా ప్రమోషన్ ఇచ్చి ఆ ప్రమోషన్కి తగ్గట్టు జీతాలు పెంచాలనేటువంటిది మన డిమాండ్. కాబట్టి దీని మీద ఏమో మాట్లాడతామన్నారు కానీ ఇప్పుడు కూడా జరగలేదు. ఈ మధ్య కాలంలోనే విజయవాడలోనే రెండుసార్లు సదస్సులు కూడా జరిగినాయి. దీనికి మరి మున్సిపాలిటీ శాఖ మంత్రులు నారాయణ గారిని కూడా ఆహ్వానించారు. అయితే ఒకసారి మాత్రం వచ్చినాడు. వస్తే ఆయన కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతామన్నాడు, కానీ ఏమీ చేయలేదు. రెండోసారి కూడా మీటింగ్ జరిగింది. సరే, మీటింగ్ అయిన తర్వాత ఇంకా కొన్ని సంఘాలన్నీ కూడా కలిసి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు నలభై ఎనిమిది వేల మంది ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ కూడా కనీసమైన పెరుగుతున్నటువంటి దానికి ఈరోజు గవర్నమెంట్ ఏం చెప్తుంది, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కూడా కనీసమైన జీతాలు జీతాలకు సంబంధించినటువంటిది కూడా ఈరోజు ఒక ఫ్యామిలీ బతకాలంటే కనీసమైన ముప్పై వేలు ఉంటేనే బతకగలుగుతాడు. అది కూడా చాలీ చాలని జీతాలు. కాబట్టి ఇది రెగ్యులర్ అయితే ఈరోజు పర్మనెంట్ వాళ్ళకి ఏ పద్ధతుల్లో ఉంటుందో అదే పద్ధతుల్లో సమానంగా సమాన పనికి సమాన వేతనం రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మా మా ఇప్పటివరకు కూడా సామరస్యంగా ఈరోజు నిన్ననే కమిషనర్ దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. ఈరోజు సబ్ కలెక్టర్ దృష్టికి కూడా తీసుకొని పోయి రాబోయే కాలంలో మరి ప్రభుత్వం కూడా ఏం దిగరాకపోతే సమ్మె అనేటువంటి చేయాలనేటువంటి ఒక ఆలోచన అయితే అందరిలో కూడా ఉంది. ఇది కార్మికుల్లో కూడా ఎందుకంటే సమస్యాత్మకంగా ఉన్నటువంటి సమస్య ఇది, ఆర్థికపరమైన సమస్య ఉంది, తర్వాత రెగ్యులర్ అయిన సమస్య ఉంది. ఉదాహరణకు ఇప్పుడు దాదాపుగా ప పన్నెండు వేల మంది ఎనిమిది పన్నెండు వేల మంది ఎన్ఎంఆర్లు ఉన్నారు, ఇదే మున్సిపాలిటీలో పనిచేస్తున్నారు. అయితే మరి వాళ్ళకి ఏ రకమైనటువంటి బెనిఫిట్ ఏం లేదు. వాళ్ళు వయసు అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా వాడు ఇంటికి పోవాల్సిన పరిస్థితి. అంటే కనీసమైన ఇన్ని రోజులు ఒక ప్రభుత్వ కార్యాలయం అంటే మున్సిపాలిటీలో పనిచేసిన దాంట్లోన మరి ఆయన పిఎఫ్ లేదు, ఈఎస్ఐ లేదు, అట్లాగే గ్రాట్యుటీ లేదు. ఈ మూడు లేకపోవడం వల్ల వాడు మరి మామూలుగా ఇంటి దోవ పట్టుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఇట్లాంటి ఎన్ఎంబర్లకు కూడా ఉంది. అట్లాంటి పరిస్థితి ఈరోజు అవుట్ సోర్స్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఆప్కాస్లో ఉన్నటువంటి వాళ్ళకి అట్లాంటివి జరుపుకున్నట్ల ఏమైనా మా మా కార్మికులు ఉన్నటువంటి కార్మికులందరినీ కూడా రెగ్యులర్ చేయాలి. అందులో వచ్చి ఆదోని మున్సిపాలిటీలో ఉన్న దాదాపు వంద మంది వరకు ఉన్నారు. ఈ వంద మందికి సమస్యను కూడా తొందరగా పరిష్కరించి మరి వీళ్ళకు ఉన్నటువంటి రావాల్సినటువంటి కమిషనర్ కానీ లోకల్ కమిషనర్ కూడా
మేము ఇచ్చిన డిమాండ్లు ప్ర ఈరోజు న్యాయమైనవిగా గ- గవర్నమెంట్ గుర్తించి మాకు సరైన న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. అట్లాగే మా యొక్క పని భారం విషయంలో మేము అన్నీ సర్దుకొని అన్నీ చేసుకొని పోతే కూడా మాకు సరైన న్యాయం ఇక్కడ మనకి మనం అడిగే డిమాండ్ పని గురించి కా- అని కానీ అది అది సమస్య కాదు. మా జీతాలు సమస్యలు, మా భవిష్యత్తు గురించి, మా యొక్క కుటుంబాల గురించి ఆలోచన చేసి మేము ఈరోజు ఈ నిర్ణయంకి వచ్చడం జరిగింది. కావున గవర్నమెంట్ మా పైన దయ ఉంచి మీ ద్వారా మీ అందరికి కూడా గవర్నమెంట్ మనకు మా కార్మికుల తరపున అందరికీ వా- వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ మాకు సరైన న్యాయం చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు అందరూ నమ్మ నమస్కారాలు. శోభ.
నమస్కారం. మా ఇంజనీర్ తరపు నుంచి మేడం, మేము అందరు లీకేజ్ వర్కర్స్. ఇందులో లైటింగ్ వర్కర్స్ ఉన్నారు, లీకేజ్ వర్కర్స్ ఉన్నారు, మరియు లైన్మెన్, టర్న్ క్లాక్ లైన్మెన్లు ఉన్నారు. చాలా మంది చాలా ఇబ్బందులు పడుతున్నాం. గతంలో కంప్యూటర్ వాళ్ళు కూడా ఉన్నారు మేడం. ఇందులోన మేము పారిశుద్ధ కార్మికులు ఏ పని చేస్తారో దానికి ధీటుగా పనిచేస్తున్నాం. కానీ వాళ్ళకి హెల్త్ అలవెన్స్ ఇచ్చినారు. వాళ్ళ గత ప్రభుత్వంలో మేము కూడా వాళ్ళకి సపోర్ట్గా మేము సమ్మెలు చేశాము, సమ్మె బాట పట్టాము. కానీ మాకు జీతాలు పెరగలే గత ప్రభుత్వంలో. అది పెరగలేదు కాబట్టి మేము కూడా అలాగే సమ్మె చేస్తూనే వచ్చినాము, చూస్తూనే వచ్చినాము. జీతాలు పెరుగుతున్నాయి, జీతాలు పెరుగుతాయి, పెరుగుతాయి, పెరుగుతాయని ఆశిస్తున్నాము. కానీ కావాలి. మన మంత్రి వారు మన పుంగనూరు నారాయణ సార్ గారు ఇచ్చినాము, సీడీఎం ఆఫీస్ వరకు ఇచ్చినాము. అయినా వాళ్ళు పట్టించుకోవడం లేదు. సమ్మెకు పిలుస్తామన్నారు, సమ్మెకు పిలవలే. కాబట్టి ఇప్పుడు సమ్మె నోటీసులు ఇచ్చి మేము దిగినాము సమ్మె కోసమే. మేము వ్యక్తిగతంగా సమ్మె చేయాలని అనుకోలేదు. మాకు న్యాయమైన కోరికలు లేవు, మా శాలరీలు ఇవ్వలేదు, మాకు కడుపు కొడుతున్నారు కాబట్టి మేము అడగడానికి వచ్చినాము. ఒకటి ఏమంటే ఇప్పుడు ఇందులో చాలామంది ఇంటి అద్దెలు కట్టుకోలేక ఇంటి అద్దెలు కట్టుకోలేక పిల్లల్ని పోషించుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. బయట ఎక్కువ వడ్డీలు తీసుకొని ఎక్కువ వడ్డీలు తీసుకొని ఇన్కమ్ కట్టలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇవి మా సమస్యలు. ఇందులోన లైటింగ్ వాళ్ళు కూడా మిషన్ నైట్ టైము ఏదైనా లైట్ పడలేదంటే వర్షాకాలంలో చాలా ఇబ్బంది పడుతున్నారు. టర్న్ క్లాక్లు అయితే తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి మూడు గంటల వరకు సర్వీస్ చేస్తున్నారు. అయినా ఒక మాకు గుర్తింపు లేదు. నాన్ పిహెచ్ వర్కర్ కింద చేస్తున్నారు. ఒక ఫిట్టర్గా చేస్తున్నాము, ఒక ట్యాప్ ఇన్స్పెక్టర్గా కూడా చేస్తున్నాము. ఏమంటే మొత్తం కటింగ్ గిటింగ్ ఏమంటే ఫిట్టర్ చేయాలి, ఫిట్టర్ చేయకుండా మేము వర్కర్సే చేస్తున్నాము. ఇంత సర్వీస్ చేస్తున్నా కూడా ప్రభుత్వం మమ్మల్ని గుర్తించట్లేదు, అధికారులు గుర్తించట్లేదు. ముందుగా ఎన్నిసార్లు అడిగినా పనిముట్లు ఇవ్వడంలే, కనీసం హెల్త్ అలవెన్సులు ఇవ్వడంలే. దాని గురించే మా కోరికల కోసం అడిగినాం మేడం. ఇది మా పద్ధతి, ఇది మా సమస్యలు.
పేరు పేరు
నా పేరు మహేష్, లీకేజ్ వర్కర్.
ఓకే.
Thanks sir మంచి.